ముందుగా 86వ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ లేళ్ళ కోటేశ్వరరావు గారు 67వ సంవత్సరం నుంచి 68వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వార్డు కార్యకర్తలు, నాయకులు మీ అందరం కలిపి ఆయనకి ఘనంగా సన్మానం చేస్తూ ఆయన పుట్టినరోజు వేడుకలు చేయడానికి నిశ్చయించుకున్నాం. కనుక ఈరోజు పొద్దున 10 గంటలకి సార్ ఇంటి దగ్గర భారీ ఎత్తున కుర్రోళ్ళతో, నాయకులతో అందరితో కలిపి కేక్ కటింగు మరియు తదనంతరం ర్యాలీగా వెళ్ళి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ గారికి నివాళులర్పించి పూలమాల వేసి తదుపరి కార్యాచరణ మీద సార్తో మళ్ళీ మాట్లాడి ఇంకొక 3-4 నెలలు మాత్రం సార్ టర్మ్ ఉన్నది, ఇంతలోపు ఇంకేమైనా అభివృద్ధి పనులు ఉన్నాయా అనే దాని మీద చర్చించి మిగతా నా బ్యాలెన్స్ ఏ పనులు ఉన్నా సరే అన్నిటి మీద సార్కి పూర్తిగా నివేదిస్తాం. దాని మీద సారు పూర్తిగా స్పందిస్తున్న విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే 58వ వార్డు ఉన్నప్పటి నుంచి 86వ వార్డుకు వచ్చినప్పటికీ కూడా వార్డులో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం జరిగింది అని అంటే శ్రీ లేళ్ళ కోటేశ్వరరావు గారు మాత్రమే చేశారు. అది ఏ పార్టీ అయినా అధికారంలో ఉండనివ్వండి, స్టేట్ వైడ్గా ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే నిధులు తెప్పించగల సత్తా ఈ 86వ వార్డులో ఉన్నటువంటి శ్రీ లేళ్ళ కోటేశ్వరరావు గారికి మాత్రమే చెందుతుందని మరీ మరీ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా గురువర్యులు శ్రీ లేళ్ళ కోటేశ్వరరావు గారికి ఇప్పుడు 67వ సంవత్సరాలు దాటి 68వ సంవత్సరంకు అడుగుపెట్టారు. ఆయనకి ఈ సంవత్సరం ముఖ్యంగా కార్యకర్తలు, వార్డులో నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా పుట్టినరోజు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అదేవిధంగా అన్నగారు పార్టీ పెట్టిన కానించి ఇప్పటి వరకు అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి గాజువాక మున్సిపాలిటీకి ఉండేటప్పుడు గాజువాక పట్టణ అధ్యక్షుడు కూడా ఆయన చేశారు. అలాగనే వార్డులో ఇప్పటికి 10 సంవత్సరాలు బట్టి కార్పొరేటర్ ఆయనే కంటిన్యూ అవుతున్నారు. అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి ఎవరున్నారంటే శ్రీ లేళ్ళ కోటేశ్వర గారు తప్ప ఈ వార్డులో ఎవరూ లేరండి. ఎందుకంటే ఆయన కార్యకర్తను కానీ, నాయకుల్ని కానీ, ప్రజలను కానీ వెంట పెట్టుకుని ఉండి వాళ్ళ వెనకాల ఉండే నడిపించే నాయకుడు. అదేవిధంగా వార్డుని ఈరోజు ఇంత అభివృద్ధి చేశాడంటే అది లేళ్ళ కోటేశ్వరరావు గారే, ఇంకెవరూ కాదు. ఇంతవరకు దగ్గర దగ్గర మన వార్డులో ఈ 4 సంవత్సరాల్లో, 4.5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 70 కోట్ల నుంచి 80 కోట్ల నిధులు తెచ్చి వార్డు అభివృద్ధి చేశారంటే అది ఒక మేరు వార్డులో కూడా జరగలేదు. ఈ వార్డులో దగ్గర దగ్గర 80 కోట్ల నుంచి 75 నుంచి 80 కోట్లు నిధులు తెచ్చి వార్డు అభివృద్ధి చేశారంటే అది మరి వార్డు ప్రజలు చేసుకున్న పుణ్యము. అదేవిధంగా మా కార్పొరేటర్ గారు ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి ఆ విధంగానే రాసలమ్మ కాలనీ కానీ, పకీర్తకియా కానీ, దువ్వాడ కానీ, కొత్త రాసలమ్మ కాలనీ కానీ, ఇక్కడ సగర కాలనీలు కానీ ఈ అప్పుడు ఒకనొకప్పుడు బాగా మురికి నీటిలో మునిగి ఉండేవి. అలాంటిది ఉన్న రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏర్పాటు చేసి అత్యధిక నిధులు తెచ్చి ఘనంగా అభివృద్ధి చేసి ఈ రోజు ఈ వార్డుకి అంత వాల్యూ రావడానికి కారణం తెలుగుదేశం కంచుకోటగా తయారు చేసింది కూడాను శ్రీ లేళ్ళ కోటేశ్వర గారిని ప్రత్యేకంగా తెలుపుతూ సెలవు తీసుకుంటాను.